శక్తి ఉంది, పవర్ ఉంది. నువ్వు అనుకుంటున్నావు, ఈ ఇరవై ఒక్క రోజుల ఉపవాసంలో నాకేమొస్తుంది, నేనేం పొందుకోగలను? విజయాన్ని నీకు దేవుడిస్తాడు. ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా నీ జీవితము మారబోతూ ఉంది. ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా నీ యొక్క కుటుంబంలో అద్భుతాలు జరగబోతూ ఉంటున్నాయి. ఈ ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థనల ద్వారా ప్రతి బంధకములో ఉంటున్న వారు విడిపింపబడతారు. ప్రతి అపవిత్రతలో ఉన్న వారిని దేవుడు బయటికి తీసుకుని రాబోతుంటున్నాడు. ప్రతి కుటుంబంలో అసమాధానముతో, సమస్యలతో ఉన్న కుటుంబాలను దేవుడు సరిచేసి కుటుంబాలను కట్టబోతూ ఉంటున్నాడు. ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు ఎన్నో కుటుంబాలలో మరి కార్యములను చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. మీ సంఘాన్ని దేవుడు అభివృద్ధి చేయబోతుంటున్నాడు. మీ సంఘములో నూతనమైన కార్యాలను దేవుడు చేయబోతుంటున్నాడు. మీ సంఘములో ప్రతి వ్యక్తిని ఆత్మతో నింపబోతూ ఉంటున్నాడు. ఉపవాస ప్రార్థన ద్వారా నీ యొక్క సంఘము హెచ్చింపబడబోతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునిగాక. ఏక మనసుతో ప్రతి ఒక్కరు సంఘీభావము కలిగి తగ్గించుకొని దేవుని సన్నిధిలో దేవునికి సమీపముగా ఉండి ఆయన మార్గదర్శకత్వంలో మనం నడిస్తే ఖచ్చితంగా దేవుడు విజయమును అనుగ్రహించే దేవుడు. యూదులకు విజయమునిచ్చిన దేవుడు. నినివే